తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మహిళలకు భారీ శుభవార్త అందించనుంది. త్వరలోనే మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల నగదునైతే అకౌంట్లలో జమ చేయడానికి సిద్ధమవుతుంది. తెలంగాణ ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు నుంచి అయితే తెలంగాణలో మహిళలకు పెద్దపీట వేసినట్లుగా అర్థమవుతుంది. అయితే ఇప్పటికే మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించినటువంటి తెలంగాణ గవర్నమెంటు మరో ముందడుగు వేసి అకౌంట్లలో, మహిళల అకౌంట్లలో గతంలో ఏదైతే హామీ ఇచ్చారో మనకు 2500 రూపాయలు అకౌంట్లలో జమ చేస్తాం మహిళలకు అనేటువంటి దానికి ఇప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం దానికి ఒక అడుగు ముందుకు వేసి త్వరలోనే అకౌంట్లలో నగదు జమ చేయడానికి అయితే సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. మరి ఎప్పుడు, ఏంది, ఏ విధంగా అకౌంట్లో డబ్బులు జమ చేస్తుంది అనేటువంటి పూర్తి సమాచారం అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తెలంగాణకు సంబంధించి మరియు సెంట్రల్కు సంబంధించినటువంటి స్కీమ్స్ కానీ ఏదైనా విషయాలు అయితే మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కడం ద్వారానైతే మనం చేసేటువంటి కొత్త కొత్త వీడియోస్ మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మనము టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణ ప్రభుత్వము త్వరలోనే మహిళలకు గుడ్ న్యూస్ చెప్పనుంది. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి 2500 రూపాయల పథకంపై క్లారిటీ ఇవ్వనుంది. ఈ నెల 25న జరిగేటువంటి క్యాబినెట్ భేటీలో ఈ పథకంపై చర్చించనున్నారు. అన్ని విభాగాల నుంచి క్యాబినెట్ భేటీకి నివేదికలు పంపించాలని చెప్పేసి ఇప్పటికే సిఎస్ రామకృష్ణారావు సంబంధిత అధికారులకు సూచించారు. అటు బీసీ రిజర్వేషన్ ఆర్డినెన్స్ గవర్నర్ వద్ద పెండింగ్లో ఉన్న నేపథ్యంలో దానిపైన చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించే విషయంపై ప్రభుత్వం దృష్టి సారించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క మహిళలకు 2500 రూపాయల నగదు అనేటువంటిది అయితే మనకు పెండింగ్ పడుతూ పడుతూ వచ్చింది. ఇక ఈ నెల 25న జరిగేటువంటి ఏదైతే క్యాబినెట్ భేటీలోనైతే దీని గురించి చర్చించి ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం అయితే ఉన్నట్లుగా మనకు రాష్ట్ర సిఎస్ రామకృష్ణారావు గారు అయితే చెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో మహిళల అభివృద్ధికి పెద్దపీట వేస్తుంది ప్రభుత్వం. ఎన్నికల్లో ఆరు గ్యారంటీల ద్వారా ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అమలు చేశారు. ఆ తర్వాత 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ప్రారంభించారు. అనంతరం 500కే గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించారు. తాజాగా మహాలక్ష్మి పథకంలో మరో విభాగమైనటువంటి మహిళలకు 2500 రూపాయల పథకం అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ మేరకు ఈ నెల 25న జరిగే క్యాబినెట్ భేటీలోనైతే దీనిపై చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఆరు గ్యారంటీల్లో భాగంగానైతే కేవలం మహిళలకే తెలంగాణ ప్రభుత్వము పెద్దపీట వేస్తున్నట్టుగా అనిపిస్తుంది. అంటే తప్పకుండా అది నిజమనే చెప్పాలి.
మనకు ఆర్టీసీలోనైతే ఉచిత బస్సు ప్రయాణము మరియు 500కే మన గ్యాస్ సిలిండరు, 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితం అనేటువంటి ఆరు గ్యారంటీల్లో ఉన్నటువంటి వీటిని అయితే ఇప్పటి వరకు నెరవేర్చడం జరిగింది. అందులో ఒకటైనటువంటి ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు 2500 అకౌంట్లలో జమ చేసేటువంటి ప్రక్రియ కూడా త్వరలోనే మహిళా మనుల అకౌంట్లలో డబ్బులు జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సంసిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. తెలంగాణలోని కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే తమ ప్రభుత్వ ధ్యేయమని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటన చేశారు. ఈ క్రమంలోనే తాజాగా మహాలక్ష్మి పథకంలో భాగంగా 18 నుంచి 55 ఏళ్ల మహిళలకు నెలకు 2500 రూపాయల ఆర్థిక సహాయం అందించే దిశగా కాంగ్రెస్ సర్కార్ అయితే సిద్ధమవుతుంది. ఈ మేరకు అధికారులు విధి విధానాలను రూపొందిస్తున్నారు. ఈ మేరకు ఈ నెల 25న జరిగే కేబినెట్ భేటీలో ఈ పథకంపై పూర్తి స్థాయిలో చర్చించనున్నట్లు తెలుస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే ఈ పథకాన్ని ప్రవేశపెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే అధికారులు సెర్ఫ్ నుంచెల్లి మహిళల వివరాలను అయితే తీసుకున్నట్లు సమాచారం అందుతుంది. తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి మహిళలను లబ్ధిదారులుగా ఎంపిక చేయనున్నట్లు సమాచారం. అయితే ఈ యొక్క మహాలక్ష్మి పథకానికి తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళలను ఎంపిక చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే కొంత సుముఖంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే 18 నుంచి 55 ఏండ్ల మహిళలకు నెలకు 2500 రూపాయలనైతే అకౌంట్లో జమ చేస్తారట. ఇక మనకు వచ్చే నెలలోనైతే స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకనంటే మనకు ఆ హైకోర్టు కూడా సెప్టెంబర్ 30 లోపు ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలను అయితే నిర్వహించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఆ లోపే మనకైతే తప్పకుండా ఈ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రారంభించనున్నట్లుగా తెలుస్తుంది. దీని తర్వాతకే, ఈ పథకం తర్వాతకే మరి ఎలక్షన్లకు పోయేటువంటి అవకాశం అయితే ఉన్నట్లుగా కనిపిస్తుంది. కాబట్టి తప్పకుండా మనకైతే ఈ యొక్క పథకము అతి త్వరలోనే మనకు అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే మరోవైపు మహిళా స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు, చెక్కులను ఇటీవల పంపిణీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నెల 18 లోపే మహిళా సంఘాల ఖాతాలో వడ్డీ సొమ్ము జమ చేసింది. ఈ పథకం కోసమే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే 344 కోట్లు విడుదల చేసింది. ఇందులో 300 కోట్లు గ్రామీణ మహిళా సంఘాలకు, 44 కోట్లు పట్టణ మహిళా సంఘాలకు అయితే విడుదల చేయడం జరిగింది. అయితే మొత్తంగా తెలంగాణ ప్రభుత్వం అయితే మహిళల కోసమే అన్ని పథకాలను అయితే ప్రవేశపెడుతుంది. ఖచ్చితంగా అతి త్వరలోనే మనకు స్థానిక సంస్థల ఎలక్షన్లకు ముందే ఈ యొక్క మహాలక్ష్మి పథకం కిందనైతే 2500 రూపాయల ఆ అమౌంట్ను అయితే ఖచ్చితంగా మహిళల అకౌంట్లో జమ చేసే వాళ్ళు ఎలక్షన్లకు వెళ్ళేటువంటి అవకాశం ఉన్నట్టుగానైతే మనకు అర్థమవుతుంది. అయితే ఈ యొక్క పథకంకు అర్హతలు ఏంటి అని అంటే కేవలం తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వయసు కలిగి ఉన్నటువంటి మహిళలు ఈ యొక్క పథకంకు అర్హులుగా మనకైతే అర్థమవుతుంది. మరి దీనికి సంబంధించిన ఇంకా పూర్తి సమాచారం మనకు ఈ నెల 25న క్యాబినెట్ భేటీ అనంతరం అయితే తెలిసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇలాంటి కొత్త కొత్త విషయాల కోసం అయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కడం ద్వారా మీకైతే రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి కొత్త కొత్త పథకాలు అయితే మొదటగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. Thank you.